ఏందో ఏమోనుల్లా ఈ అడ్డమైన కరోనా పాడుగాను డిప్ప కల్లోళ్ళ దగ్గర నుంచి మన తానకొచ్చి సుట్టం సూపుకొచ్చి ఇక్కడ తిష్టేసుకొని కూర్చున్నది, మందిని ఆగం చేయ చూస్తున్నది. అరే సంవత్సరాలు సంవత్సరాలు మన మందిని ఉసురు తీసుకున్నది సరిపోక మళ్ళీ ఇప్పుడు విజృంభణ చేయనీకి వస్తున్నది. పెద్ద పెద్ద డాక్టర్లు చెప్తున్నారు తస్మాత్ జాగ్రత్త, ఇదివరకు లెక్కనే మీరు కూడా మళ్ళా జాగ్రత్తలను పాటన చేయాలి, శానిటైజర్లు పెట్టుకోవాలి, మాస్కులు పెట్టుకోవాలి, డిస్టెన్స్లను మెయింటైన్ చేయాలన్నారు. దగ్గర దగ్గర దేశం మొత్తంలో కరోనా కేసులు దినాం పెరుగుతూనే ఉన్నాయంట. 7 జీవి తీసుకున్నారట ఈ కరోనా ముచ్చట్లల్లా. అసలు ఈ మాట చెప్తుంటేనే గుండెలల్లా బుగులు పుడుతున్నదయ్యా. నేను చెప్పాను కానీ ఏదేమైనా మీ జాగ్రత్తలో మాత్రం మీరు పైలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మన ధమాకా దుమ్ముదులిపి వార్తలకించి. మరి ఈ కరోనా గురించి పురాగా వార్త డాక్టర్లు ఏం చెప్పిండ్రో చూద్దాం పాండ్రి. ఈ కరోనా పురుగును బొందబెట్ట పోయిందిరా పోయింది, మన కంటికి కనపడకుండా పోయింది అనుకున్న టైంలల్లా మళ్ళా వచ్చి నేనున్నా అనుకుంటా మందిని ఆగం చేయ చూస్తున్నది అడ్డమైన మొదనష్టపు కరోనా పురుగు. వందలల్లా పాజిటివ్ కేసులు నమోదవుతున్నాయట. దేశం మొత్తంలో పెద్ద సంఖ్యలల్లా కరోనా కేసులు పెరుగుతూని మంది బాగా ఆలోచనల భయాందోళనలో పడుతున్నారట. డాక్టర్లు కూడా ఏం చేయాలనో ఏం ఆలోచన చేయాలనో తెలియని డైలామాల పడుతున్నారట. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే మే 20వ తారీఖు నుంచి ఇంకా పెరిగినాయట ఈ కరోనా కేసులు. ఎవరికి టెస్ట్ చేసినా సుతం మాక్సిమం పాజిటివ్ వస్తున్నదట. ఇక రీసెంట్ గా దగ్గర దగ్గర 24 గంటలల్లో దేశవ్యాప్తంగా 1238 కొత్త కరోనా కేసులు నమోదైనాయని చెప్పి ఆరోగ్య శాఖ చెప్పుకుంటూ వచ్చింది. అట్లనే 24 గంటలల్లా కరోనా కారణంగా పాపం 7 మంది జీవిడిచిండ్రట. వాళ్ళ మహారాష్ట్రకు చెందిన వాళ్ళు ముగ్గురు అయితే ఢిల్లీకి చెందిన వాళ్ళు ఇద్దరు, కర్ణాటకలో ఉన్నటువంటి ఇద్దరట. ఇది స్వయంగా వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు చెప్పిన మాట ఇది. అయితే దేశవ్యాప్తంగా ప్రతిరోజు వందల మంది కరోనా బారి నుంచి కోలుకుండు, మళ్ళా కొంతమంది కరోనా బారిన పడుడు, అసలు ఎంతమందికి వస్తున్నదో ఎంతమందికి పోతున్నదో తెలియనట్టుగా అధికారులు అయోమయంలో పడుతున్నారట. ఇక ఇవాళ కొత్తగా నమోదైనటువంటి 1238 పాజిటివ్ కేసులతోని మన దేశంలో దగ్గర దగ్గర 4866 యాక్టివ్ కేసులు ఉన్నట్లుగా భారత ఆరోగ్య శాఖ పెద్దలు చెప్పిన మాట. ఎందుకైనా మంచిది, మీకు దండం పెడితే ధమాకా దుమ్ము దులిపి ఆర్తలకించి మీకు శనార్థులు చెప్పుకుంటా చెప్తున్నామయ్యా. ఈ ఆడికి వేనా మనం ఇదివరకల్లా వాడినాం కదా శానిటైజర్ అని మాస్కులని, అవి తప్పకుండా వాడుకుంటారయ్యా. మన పానాలకు ఎవడు సెక్యూరిటీ రాడు, మన పానాలకు మనమే సెక్యూరిటీ కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నారయ్యా ప్రతి ఒక్కరు ఈ ముచ్చట ఎరికైన తర్వాత.